Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి Daily Bread ద్వారా ఈ arunodaya prardana లో పాల్గొన్న మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. మీ అందరికీ మరి నూతన మాసపు శుభాకాంక్షలు అండి. అందరికీ హ్యాపీ న్యూ మంత్. దేవుడు మనల్ని ప్రేమించి మరి ఈ యొక్క 4వ మాసమును, ఏప్రిల్ మాసమును ఆయన ఉచితమైన దయా కిరీటంగా మనకు అనుగ్రహించాడు కదండి. గతించిన 3 మాసాలు మరి ఎంతో మరి దేవుడు మనల్ని ప్రేమించి మరి కృపచేత నడిపించి పోషించి సంరక్షించి సమస్తమును మనకు అనుగ్రహించాడు. మరి ఈ మాసం అంతా కూడా దేవుడు మనల్ని మరి పోషించును గాక, సంరక్షించును గాక. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు ఈ మాసం అంతా పోషించి దీవించును గాక. ఆమేన్. అలాగేనండి, మరి ఈ నూతన మాసం దేవుడు మనకి ఇచ్చినందుకు, ఈ నూతన దినాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు రెండు చేతులు ఎత్తి కృతజ్ఞత హృదయముతో స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రమయ్యా, దేవానికి వందనాలు. ఈ నూతన మాసంలో రెండవ దినమును మాకు అనుగ్రహించినందుకై స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం. అందరం కలిసి చెప్దామండి. స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నూతన దినాన్ని బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి ఈరోజు ఉద్యోగాలకి వెళ్తున్నటువంటి బిడ్డలను బట్టి, వ్యాపారాల నిమిత్తము, ఆయా పనుల నిమిత్తము మరి ప్రయాణము చేస్తున్నటువంటి బిడ్డలందరికీ దేవుడు కాపుదల అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెట్టే ప్రతి శుభకార్యాలన్నీ దేవుడు సఫలము చేయునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జన్మదినాలే కానీ అలాగే మరి వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మరి బిడ్డలను బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించి సంవత్సరం అంతా కృపచేత నింపి నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకుల మరి కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చినటువంటి పరిచర్యను బట్టి, సంఘాలను బట్టి, క్రైస్తవ సమాజాన్ని అంతటిని బట్టి, మన దేశం, మన రాష్ట్రం, మన ప్రాంతం, మన ప్రజలను బట్టి, అలాగే మనకి ఇచ్చినటువంటి పాలకులను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya krupa Paricharyalu బట్టి, దీనదాసుల కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. యెహోవా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. యెహోవా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. యేసయ్యా నా నిలువెల్ల నిండియున్నావు, నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిదండి. మరి దేవుడు ఉదయకాల సమయానికి మనకిచ్చినటువంటి వాక్య భాగం చదువుకుందామండి. కీర్తన గ్రంథము 30వ కీర్తన 12వ చరణం నేను చదువుతున్నానండి. 30వ కీర్తన 12వ చరణం, దావీదు రాసినటువంటి కీర్తన అండి. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. పాత నిబంధన గ్రంథంలో మరి చాలా మంది కష్టం వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, వారికి అయినటువంటి ఆ ఆపదలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు వారు ఏం చేసేవారంటే మరి రాజవస్త్రములు కానీ ఆ మంచి వస్త్రములు తీసివేసి గోనె పట్టను ధరించుకొని దేవుని సన్నిధిలో అంగలార్చేవారు. గోనె పట్ట దేనికి సాదృశ్యం అంటే దుఃఖానికి సాదృశ్యం, శ్రమలకు సాదృశ్యం, నిందలకు, బాధలకు, అవమానాలకు, మరి భయంకరమైనటువంటి కట్టిక శ్రమలకు సాదృశ్యమైంది ఆ యొక్క గోనె పట్టలు ధరించేవారు. అయితే మనం కూడా మరి ఆ గడప దగ్గర మరి గోనె సంచులు వేసుకుంటాం కదండి. ఎందుకని గోనె సంచులు వేసుకుంటాం అంటే బయటకు వచ్చినప్పుడు కానీ వెళ్ళినప్పుడు కానీ ఆ దుమ్ము కానీ ఆ ధూళు కానీ మరి ఇంట్లోకి చేరకుండా కాళ్ళు శుభ్రం చేసుకొని చక్కగా ఇంట్లోకి వెళ్ళేవారు. మన పూర్వీకులు గోనె సంచులు వాడేవారు కింద మరి కాళ్ళు తుడుచుకోవడానికి. కానీ ఇప్పుడు మోడర్న్ కదండి, మరి అన్నీ మారిపోయాయి కాబట్టి మోడర్న్గా ఇప్పుడు మరి వెరైటీ వెరైటీవి డోర్ మ్యాట్స్ వచ్చాయి. కానీ ఆ రోజుల్లో గోనె సంచులు మాత్రమే వేసుకునేవారు. అయితే ఈ గోనె సంచులు దేనికి గుర్తు అని అంటే, ఈ యొక్క గోనె పట్ట ధరించుకోవడానికి దేనికి గుర్తు అని అంటే దుమ్ము లాంటి వాడినయ్యా, ధూళి లాంటి వాడినయ్యా, అయ్యా ఇదిగో నాకు వచ్చిన శ్రమను తొలగించు, నాకు వచ్చిన ఈ బాధను, ఈ కష్టమును, ఈ శ్రమను, ఈ నిందను తొలగించు అని మరి తగ్గించుకొని దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టి మరి దేవుని సన్నిధిలో అనేకులు జవాబు పొందుకున్నారండి. మరి దావీదు కూడా మరి అదే అనుభవం కలిగిన వాడు. అతనికి వచ్చినటువంటి శ్రమను ఏమంటున్నాడండి ఇక్కడ, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రమును నన్ను ధరింపజేసి ఉన్నావు. నా దుఃఖం తొలగించావయ్యా, నా వేదన తొలగించావయ్యా, నాకు వచ్చినటువంటి ఆ సమస్య, ఆ నిందలు, ఆ యొక్క పరిస్థితులన్నిటి కూడా, కన్నిటిని శ్రమలనే పరిస్థితులన్నిటిని తొలగించి నాకు ఆనంద వస్త్రమును, ఏముందండి ఇక్కడ, సంతోష వస్త్రమును ధరింపజేసి ఉన్నావు అని అంటాడు. అలాగే ఇదే కీర్తన గ్రంథము 55వ కీర్తనలో కూడా మరి దావీదు చక్కగా మాటలు అంటాడు చూడండి. 22లో నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. మన భారాలు, మన దుఃఖాలు, వేదనలు, ఈ శ్రమలన్నీ పోవాలంటే అవన్నీ కూడా ఎవరి మీద మోయాలి? మనం భారాలన్నీ కూడా అంటే దేవుని మీద మోయాలండి. ఆయన మీద మోసినప్పుడే ఆయన మీద మోసినప్పుడు, ఆయన మీద వేసినప్పుడు అవన్నిటిని దేవుడు తొలగిస్తాడు. ఆ యొక్క మరి కన్నీరు అన్నటువంటి ఆ గోనెపట్టను తొలగించి దేవుడు సంతోష వస్త్రమును, ఆనంద వస్త్రమును ధరింపజేస్తాడు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో దేవుని మాటలు వింటున్నటువంటి ప్రేమన దేవుని బిడ్డలారా, అక్క, అన్న, చెల్లి, తమ్ముడు, ఇదిగో ఎవరెవరైతే ఈ మాటలు వింటున్నారో, ఇదిగో మా కుటుంబంలో మరి గోనె పట్ట లాంటి అనుభవం కలిగి ఉన్నామండి, మాకు సంతోషం లేదు, మాకు మరి ఆనందం లేదు అని బాధపడుతున్నారా ప్రేమ దేవుని బిడ్డలారా, ఇదిగో మీ యొక్క సమస్త భారములన్నీ, మీ యొక్క దుఃఖం అంతా కూడా దేవుని మీద వేయండి, ఆయన మీద మోపండి. ఆయన సమస్త భారమును తొలగించి సంతోష వస్త్రమును, ఆనంద వస్త్రమును ధరింప చేయునుగాక. ఆయన నిశ్చయంగా ధరింపజేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి, తర్వాత దైవ సేవకులు మరి ఆశీర్వాదం ఇస్తారు. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నాయన, ఇదిగో తండ్రి నాయన, మరి గోనె పట్ట అనుభవమును తొలగించి సంతోష వస్త్రమును నాకు ధరింపజేస్తాడని మరి దావీదు చెబుతూ ఉన్నాడు తండ్రి యేసయ్య. ఆయనకు వచ్చినటువంటి ఆ శ్రమలు, ఆ నిందలన్నిటినీ మరి తొలగించారు ప్రభువా, నీకు స్తోత్రం. ఎప్పుడైతే మరి దావీదు నీ పైన ఆనుకున్నాడో, నీ పైన ఆధారపడ్డాడో, ఇదిగో నీ పైన భారనంతా మోసాడో, అప్పుడు నాయన తనకున్నటువంటి ఆ శ్రమలన్నిటి తొలగించి ఆనందమును, సంతోషమును అనుగ్రహించారు ప్రభువా, నీకు వందనాలు. ఉదయకాల సమయం ఎంతమంది అయితే ఇదిగో ఇలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నారో, బాధలు అనే పరిస్థితుల గుండా వెళ్తున్నారో, మరి నాయన సంతోషం లేని పరిస్థితుల గుండా ఎవరైతే వెళ్తున్నారో ప్రభువా, ఇదిగో ఇప్పుడే ప్రార్థన చేస్తున్న వెంటనే మరి వారి భారాలన్నీ నీ మీద మరి మోపుతున్న వెంటనే నాయన యేసయ్య, ఇదిగో నాయన ఆ యొక్క నాయన గోనె పట్ట అనుభవమును తొలగించి సంతోష వస్త్రమును మీరు ధరింపజేస్తున్నందుకే స్తోత్రాలయ్యా. ప్రియ బిడ్డలందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకోండి, కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాలలో నాయన సంతోష వస్త్రములు ధరించుకుంటట్టుగా సహాయం చేయండి అయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రియులందరికీ నాయన కృప వెంబడి కృప దయచేయమని, నిండుగా కుటుంబాలను ఆశీర్వదించమని, కృపచేత నింపమని, ఆశీర్వాదాల చేత నింపమని యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ ఈ రోజంతా తోడైండి.